అందరికీ నమస్కారం అండి. నా పేరు దానా మహేష్, పదమూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఇరవై ఏడు జనవరి మాకు చాలా ముఖ్యమైన రోజు, సంతోషమైన రోజు. ఎందుకంటే గత రెండు సంవత్సరాల క్రితం అసలుకి ప్రజలు బయటకు వచ్చి మాట్లాడడానికే భయపడుతున్న రోజుల్లో, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం నడుస్తున్న రోజుల్లో మా యువనేత, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు, భావితరాల భవిష్యత్తు అయిన కార్యకర్తల ఆశాజ్యోతి అయిన నారా లోకేష్ బాబు గారు యువగళం అనే ఒక అద్భుతమైన పాదయాత్ర కార్యక్రమం స్టార్ట్ చేసి నేటికి రెండు సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈ సందర్భంగా మా పదమూడు డివిజన్ ప్రజల తరపున మా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఎందుకంటే ఆ రోజు మీరు స్టార్ట్ చేసిన పాదయాత్ర వలన గెలుపుకి పునాది వేసింది ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై మూడు అండి. ఆ రోజు మీరు ఆ పునాది వేయబట్టే ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఎక్కడ కానీ ఎలాంటి సంఘ విద్రోహ చర్యలు జరగకుండా ఉన్నాయండి. మరీ ముఖ్యంగా మా మంత్రి పొంగూరు నారాయణ గారు, మా సిటీ ఎమ్మెల్యే, మా మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు తన డెబ్బై మూడు వేల పైచిలుకు ఓట్లతో గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు ఒకే నినాదంతో నినాదంతో పోతున్నాడండి. ఆ నినాదం ఏంటంటే no fights, no revenges, only welfare, only development. ఎలాంటి కొట్లాటలొద్దు, ఎలాంటి కక్ష సాధింపు చర్యలొద్దు, మనకు కేవలం సంక్షేమం, అభివృద్ధే కావాలి అనే నినాదంతో మా నాన్న సార్ వెళ్తున్నాడండి. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఆయన నేతృత్వంలో నెల్లూరు ఇంకా డెవలప్ అవ్వాలని మా ఈ డివిజన్కి సహకరిస్తున్న అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు దానా చందన, పదమూడు డివిజన్ మహిళా టీం ఇన్ఛార్జ్. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన నారా లోకేష్ గారు రెండు సంవత్సరాల క్రితం యువగళం పాదయాత్ర ప్రారంభించిన రోజు. ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు, ప్రజల్లో సమస్యలు తెలుసుకొని ప్రతి ఒక్కరూ అభివృద్ధి బాటలో పయనించాలని కోరుకుంటూ, నారా లోకేష్ గారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా మహిళల అభివృద్ధికి ఎంతగానో సహాయపడుతున్న శ్రీ పొంగూరు నారాయణ సార్కి, తాళ్ళపాక అనురాధ గారికి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సార్కి మరియు ఇతర నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.